ఫస్ట్ వాళ్ళు.
అని పాప ఎత్తుకో ఎత్తుకో, ఫోటో దింపుతా, ఎత్తుకున్నాను, ఎత్తుకో, ఫోటో దింపుతా.
వీళ్ళందరూ పిల్లలతో ఎట్లా ఎంజాయ్ చేస్తారు చూడండి. సరే వదిలిపెట్టండి, అది తీయండి, అది తీయండి, ఆడుకోండి అందరూ.
అబ్బా, అది పిల్లలు కూడా ఆరు.
గది కూడా
ఇక ఆడిపియండి అందరు కలిసి.
ఏంది?
ఎత్తేసిండు మామయ్య.
ఓలెత్తేసిల్లు.
మామయ్య ఇంత ముందు ఎత్తేయలేదు.
హనీపప్పు ఆడుకో, అందరితో ఆడుకో. మీరు ఉరికితే మస్తు వస్తుంది అది. పిలు పిలు పిలు.
గట ఇక్కడ ఇక్కడ తిరుగుర్రి.
వీడు
దేవుడు దేవుడు
ఎక్కడోళ్ళు అక్కడ వాళ్ళు భీముడు ఆడ భయపెడితే
అది నాని అద్దురా అద్దురా అద్దురా.
వాళ్ళే వత్తాలు పిల్లగాళ్ళు. ఏ భీముడు వద్దురా, భయపెడద్దు భయపెడద్దు. వాని గర్ల్ ఫ్రెండ్ జోలికి వస్తే వాడుకుంటాడా?
ఏ భీముడు సాలే బాటకు గుత్తాబే
ఒక్క సెకండ్లో భయపెట్టిడు అందరినీ.
సాలే
అదే ఏమిరా మరి వాని గర్ల్ ఫ్రెండ్ రా, వాడు ఊకుంటాడా?
వాళ్ళ పిల్లగాళ్ళు రా.
వాని గర్ల్ ఫ్రెండ్ రా, వాడు ఊకుంటాడా ఏంది?
ఇగో ఛార్జింగ్ పెట్టు.
వదిలిపెడితే ఏడుకొచ్చి కూర్చుంది చెప్పు ఇప్పుడు. కా నువ్వు వదిలిపెట్టినావు ఏడుకొచ్చి కూర్చుంది రా అది.
దా దా దా
ఆడిస్తారా?
వాళ్ళు భయపడతాళ్ళు.
రండి,
దా బండ దా.
భయపడితే కడతాయి మరి, భయపడొద్దు. రండి, అవి కరవవు, ఎవరిని కరవవు. ఎడ తిరుగుతుంది చూడండి, వీళ్ళందరూ వెయిటింగ్ పిల్లలతో ఆడుకోవడానికి.
దా హనీ హనీ హనీ.
దా.
అయ్యో ఎట ఎత్తాలో వాటితో ఆడుకోవడానికి.
దాని అంకెనే బాగా దయ్యాలు తిరుగుతాను ఇవన్నీ.
అయ్యో పడుకుంది డైరెక్ట్, అక్కడ పడుకుంది ఆడుకోవడానికి.
దాన్ని పట్టుకో.
ఏ అట్లా
అని పాప భీమా
భీమా భీమా భీమా నాయక్ భీమా నాయక్.
దా అని బాబు ఆడుకున్నట్టు ఆడుకోపో వాళ్ళతోని. దించు దించి ఆడుకుంటుంది కావచ్చు.
తెల్ల పిల్ల
ఓ ఓ ఓ ఓ బాబు
అద్దురా
ఆగు ఆగు, తొందరపడకు.
అది
వాడు అట్లా పట్టుకొని పోతాడు దాన్ని,
అదేంటి నీకు అంత మంచిగా కనబడుతుంది?
మన షరతుగాడు వాడు. ఇది కూడా పోతాడు మన వెనక.
కాదు, అది పట్టుకొస్తుంది.
వీడిని కూడా వదిలిపెట్టినా. భీముడు రారా, భీముడు దా. ఓ నీ గర్ల్ ఫ్రెండ్ని తీసుకుపోతాడు రా, దా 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 దా. ఓ నీ గర్ల్ ఫ్రెండ్ని తీసుకొచ్చిండు రా రే, నీ గర్ల్ ఫ్రెండ్ని తీసుకొచ్చిండాడు.
ఫుల్ బయట ఫుల్ ఎంజాయ్ అంటే ఫుల్ ఎంజాయ్.
తగ్గేదే లేదు. గర్ల్ ఫ్రెండ్ని తీసుకొస్తే భీమాగాడు తగ్గుతాడు. ఆ దెబ్బకు భయపడితే అందరు భయపడ్డారు.
అది బయట
ఇవ్వండి వీటి వీటికి ఫ్రీ ప్లేస్, మంచిగా హ్యాపీగా తిరగచ్చు, ఎవ్వరు అనేది లేదు.
ఏమో నాకు తెలియదు. నేను ఎప్పుడు బంద్, నేను ఇంటికి వచ్చేసా, నేను ఆల్రెడీ ఇంటికి వచ్చేసిన.
ఒరే ఒరే ఏవో పుట్టడా, భయపెట్టినావా?
మీ తమ్ముడే.
కొడుకు కొడుకు
భయపెట్టినావా? ఆహా, భీముని పట్టుకున్నావుగా.
తమ్ముడు తమ్ముడు
దా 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 పట్టుకుంది, దా దా పట్టుకో పట్టుకో దీన్ని పట్టుకో.
వద్దురా కట్టే.
ఇగో తమ్ముడు,
దీనికి బెల్ట్ ఇబ్బంది అవుతున్నట్టుంది, తీసేద్దాం.
తమ్ముడు మీ చిన్న బామ్మ
బా మంచి ఇంకొకటి వచ్చింది.
దా నడు, ఇక నడు దా.
దా దా దా
చిన్న పిల్లలు భలే ఎంజాయ్ చేస్తారు వాడితోనే.
పప్పీస్, ఇగో నా పప్పీస్.
పిల్లలు వాళ్ళ దగ్గరికి రావట్లేవు అవి, వాటి ఇష్టానికి పోతాయి. ఇటు చూడండి ఎట్టే కుడతాడు, భలే కుడతాడు. అరే అట్లా కూర్చోబెడితే కూర్చుంటుంది గారా, పడుకుంటుంది. నువ్వు పోతే రాదు గారు, ఇక పడుకోబెట్టి నువ్వు కూర్చున్నది హాయిగా. ఉరుకు నువ్వు ఉరుకో, నేను వెనకొత్తా చూద్దాం. పిలు పిలు హనీ పాపని పిలు.
అలీ బాబా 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 అదిగో భీమా భీమా భీమా
ఒరే ఒరే వీళ్ళు చూడండి ఎట్లా పిలుస్తాలో.
భీమా భీమా
అసలు మామూలు సందడి కాదండి నాకు తెలిసి. వీళ్ళు ఇంత సందడి చేస్తాడని నాకు భలే అనిపిస్తుంది. వాడు టాయిలెట్ పోతాడు. ఉర్రే ఉర్రే కథ మాట్లాడిపోతారు, వాళ్ళ ప్లేస్ అని తెలిసిపోయింది. దా అని పాప దా, అని పాప దా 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 నాన్న. వీడు ఈ పొట్టోడు అయితే తక్కువడు కాడండి, ఈ పొట్టోడు తక్కువడు కాదు వాడు. సోనాలి బిందె సోనాలి
ఏ పిల్లగా ఆనే వంట ఆనే ఇక. అరే అరే తమ్ముడు
మీ తమ్ముడారా? ఓకే రమాను. అసలు మామూలు ఎంజాయ్మెంట్ కాదు ఇక్కడ, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాను.
సరే చూస్తా, ఎన్ని రోజులు ఉంటావు ఉండు.
అల్లరి చూడండి, మన దగ్గర ఒక్క పిల్లగాళ్ళు రారు. అరే అరే
భీమా జూ జూ భీమా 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 ఉరుకురా.
ఎవరి దిక్కు ఉరకాలో అని తెలవట్లేదు.
భీమా
అరే అందరూ ఒక్క సైడ్ ఉరకండి రా, ఒక ఒక్కొక్కరు ఒక్కో దిక్కు ఉరికితే వాడు ఎటు రావాలి?
అరే మన ముగ్గురు
ఏ వాని గర్ల్ ఫ్రెండ్ కోసం వేటాడుతాను వాడు.
ఎందుకు పెట్టుకుంటారా మీరు?
మామూలు ఎంజాయ్మెంట్ కాదు ఇక్కడ.
వాళ్ళే పెట్టుకుంటారు.
వీళ్ళు చూడండి ఎట్లే కుడతా. అరే వాడు చూడు పొట్టోడు. ఒరే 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 ఇది పొట్టోడు మళ్ళీ ఉన్నాడు ఏందిరా? అంటే వాడు దాలి భయపెడతాడా?
అరే అది మీదికి వస్తే మాత్రం ఉండవురు. వాడు పొట్టోడు అయితే నిజంగా మామూలు పొట్టోడు కాదు ఫ్రెండ్స్. తప్పుగా అనుకోకండి, అవి తిరుగుతాయి, వాళ్ళు ఏదో వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళు చేస్తారు. ఏయ్ ఏమిరా బ్లాక్ అండ్ వైట్,
దా
కొట్టకండి వాటిని, పిక్కలు వీక్తాయి. భీముడు ఏ సోనాలి దానడు దాయిట్రా. ఈడైతే తక్కువడు కాదు ఫ్రెండ్. ఏమిరా ఏమైందిరా ఏమైంది? ఆడ తక్కువడు కాదాడు. అమ్మా లైఫ్లో ఇలాంటి ఎంజాయ్మెంట్ వాళ్ళు చూస్తా అనుకోలే.
చిల్లర లేవు, ఏం చేద్దాం?
వాళ్ళ కోడలు వాళ్ళకి చిల్లరలు ఇవ్వట అది వేయడానికి.
అరే పాండు ఈ ఇక్కడ పెడతా, రోడ్డు మీద పెడతా.
చిల్లర కావాలా
అక్క అక్కని తీసుకొని పెడతా బయటికి.
చిల్లర కావాలా ఇప్పుడు చిల్లర కావాలా అని చెప్పి ఫస్ట్.
ఏ కాదే, అక్కని తీసుకొని పోతా.
అంతేలా చిల్లర కావాలా?
నీకు ఫోన్ చేస్తాను నేను.
మంచిగా అమ్మ తోడు మామూలు కామెడీ కాదండి ఇవాళ. ఏ ఇంత అనిపాప ఏదిరా? అనిపాప ఏది? అనిపాప అక్కడ ఉంది, అక్కడ పోయింది అనిపాప.
కర్మ కూడా
ఏడు వీడు కర్రెమొక్క పొడేనా సునీత? వీడు కర్రెమొక్క పొడే కదా. వాళ్ళ లాకంటే ఎర్రగుండా అని ఫీల్ అవుతాడు, తెగ ఫీల్ అవుతాడు. వస్తాడు నా వీసాలు ఇట్లా ఇట్లా తిరుగుతాయి అంటాడు వీడు అప్పుడప్పుడు.
ఇప్పుడు కూడా తిరుగుతాయి పులిలేరా పులి.
అంతేలా? ఓకే ఓకే, ఒకసారి పళ్ళు చూపెట్టిలా. అమ్మ తోడు ఇగో భీముడు గాడు పక్కింట్లోకి పోతాడు. ఏ రారా వీడు ఇటు. మొత్తం కామెడీయే ఫ్రెండ్స్, సీరియస్గా ఏం తీసుకోకండి, మొత్తం జస్ట్ కామెడీ. మస్తు ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఎంతమంది పిల్లలు చూడండి, ఎంతమంది పిల్లలు అసలు, ఎంతమంది పిల్లలు.
మరి అది బయటికి
పిల్లలతో ఆడుకుంటారంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
దారా దేవుడు.
మిరాయి గాడు లోపలికి వెళ్ళిపోయిండు.
ఏం
వా వీడు బామ్మాడిది వాళ్ళ బావ. వీడింటికి వచ్చినాం మనం, నా ఫ్రెండ్ వాడు. ఒరే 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 ఏయ్
ఏ పాండు
ఏ నాని
ఏయ్ వీడు చూడండి మన వాటి కోసం
ఆగురా. ఏయ్
నడు బే ఇక్కడ నుంచి నడు నాడు. ఎల్లగొట్టినా ఏమనుకోవద్దు, కొట్లే కానీ ఎల్లగొట్టినా.
షికారు చేత ఏ నాని అద్దరా.
దర్ర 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 లోపలి నడవండి. మన ఏరియా ఇది, మన ఏరియా దగ్గర నుంచి ఎవరు పోవద్దు, ఎవరు రావద్దు, నడవండి.
ఓ క్యాట్ అంకుల్ బైక్ పోతుంది అది.
ఏది
తెలియదు.
మిరాయిగాడా? రే మిరాయ్, మిరాయిగాడు చూడండి, ఇవన్నీ వదిలిపెట్టిన పాపం పోనీలే అని. వాడు ఇటు వస్తాడు అటు పోతాడు, వాని ఇష్టం. ఇంట్లో ఎడాడింతకు తప్పించుకొని పారిపోయిండట.
సోనాలి బిందా.
భయపడదాన్ని ఎందుకు వస్తాను?
ఇదే ఇదే ఇదే.
ఇది వాళ్ళ ఇల్లు.
ఏమనవులే.
ఇక్కడ పెద్ద దానిమ్మ చెట్టు ఉండే, దుబ్బ నిమ్మ చెట్టు చనిపోయింది అది. ఓన్లీ నిమ్మ చెట్టు ఉంది.
ఇగో ఇటు ఇటు. అవో దాంట్లో ఇంట్లో ఉన్నది తెచ్చుకోపో. ఏ ఇది వచ్చారు
వీడిని కట్టేసిన.
అవి దూరం పోనీయకుంది.
కురికే ఇంగో దా దా ఇంగో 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 ఎట్లా అంటాంది?
ఏ ఏం పెడుతున్నావు నాని? పెట్టు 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 పెట్టు.
కింద. ఇగో దాన్ని ఎత్తుకోపో.
ఎవరు తింటలేరు కదా వాళ్ళు, అవి తినరు. బయట ఎవరు ఏం పెట్టినా తినరు వాళ్ళు. మా
ఎందుకని?
మత్తుడు అంతే వాళ్ళు.
ఏ చరణ్ బయటికి రా.
అవును, రెండు అక్కడ తిరుగుతారు ఇంట్లో.
అక్క నీకు ఎక్కువ ఎనర్జీ ఓకేనా?
అని పాప
కట్టది.
ఓయ్ ఏంద్రు మన జోలికి పోతారు ఎందుకు మీరు? వాడు పైన కూర్చున్నాడు, కూర్చొని అండి మంచిగా.
భయపట్టించారు ఏదో అంటాను.